నెల్లూరు పట్టణంలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నా క్యాంటీన్లను సందర్శించారు. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన అన్నా క్యాంటీన్లను త్వరలోనే పునరుద్ధరిస్తామన్నారు. జగన్ రెడ్డి కక్ష సాధింపుతో అన్నా క్యాంటీన్లను నిరుపయోగం చేశారన్నారు. అతి త్వరలోనే పేదలకు ఐదు రూపాయలకు అన్నాన్ని అందుబాటులోకి తెస్తామన్నారు.
ముఖ్యమంత్రి గారు మొదటి ఐదు సంతకాలు ఇది ఒక సంతకంగా చేశారు. దీన్ని త్వరలో అంటే వీలైనంత త్వరలో ఈ అన్నా Canteens ఏదైతే రెండు వందల మూడు అని అన్నీ స్టార్ట్ చేస్తాం. అయితే ఇమీడియట్గా ఇవాళే స్టార్ట్ చేసి ఉంటాం, లేదా నిన్నే స్టార్ట్ చేసి ఉంటాం. అయితే గవర్నమెంట్లో కొన్ని లీగల్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఈ టెండర్లు ఆ ప్రాసెస్ అంటే ఆల్రెడీ చేసేవాళ్ళుతో మాట్లాడటం, ఎలా చేయాలనేది అధికారులతో మాట్లాడి రేపు ఎల్లుండిలో అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరలో ఈ అన్నా Canteens అన్నింటి మళ్ళీ ఓపెన్ చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎవరైతే పేద ప్రజలు, నిరుపేదలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కూరగాయల మార్కెట్ పక్కన పెట్టాం. ఇక్కడ ఎంతోమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు చక్కగా ఇక్కడ భోజనం చేయడానికి వీలు కల్పించాం. అదేవిధంగా ఎక్కడైతే మార్కెట్ యార్డ్లు ఉంటాయో అక్కడే చేసాం. ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో ఆ ఇండస్ట్రీస్ దగ్గర వేసాం చేసాం. ఇప్పుడు ఎక్కడైతే ఉదయాన్నే కార్మికులు అంటే ప్లంబర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, బయలుదేరు కూలీలు కావచ్చు, ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే బయలుదేరతారో ముఠా కూలీలు అంటారు, ఎక్కువ మంది ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో స్థలాలు చూసి ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ ఫస్ట్ క్లోజ్ చేసేసారు.